తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బృందావన్ క్షేత్రం వద్ద విషాదం చోటు చేసుకుంది. తెలంగాణకు చెందిన యాభై మంది యాత్రికులతో ప్రయాణిస్తున్న బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ఒక వ్యక్తి సజీవ దహనమయ్యాడు. బస్సు, అందులోని సామాగ్రి పూర్తిగా దగ్ధమైంది. మిగతా ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. బస్సులో మంటలు వ్యాపించిన వెంటనే ఫైర్ ఇంజన్ అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే బస్సు పూర్తిగా దగ్ధమైంది. డిసెంబర్ ఒకటిన ముధోల్ నుంచి తీర్థయాత్రల పేరిట యాభై మంది ప్రయాణికులు బయలుదేరారు. వీరు టెంపుల్ సిటీ మధురలోని బృందావనాన్ని సందర్శించి ప్రయాగ్రాజ్లోని మహాకుంభకు వెళ్తుండగా మంగళవారం సాయంత్రం పానీగావ్ సంపర్క్ మార్గులోని టూరిస్ట్ ఫెసిలిటీ సెంటర్ వద్ద అగ్ని ప్రమాదం జరిగింది. యాత్రికుల కథనం ప్రకారం శీలం ద్రుపది అనారోగ్యంతో బస్సులోనే ఉండిపోయారు. మిగతా ప్రయాణికులు సమీపంలోని తీర్థస్థల దర్శనానికి వెళ్ళగా ఈలోగా బస్సు మంటల్లో కాలిపోయింది. దురపతి పొగ తాగడమే అగ్ని ప్రమాదానికి కారణమని అనుమానిస్తున్నారు. బస్సు ప్రమాదంలో సజీవ దహనమైన వ్యక్తిని నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పల్సీకి చెందిన ద్రుపదిగా గుర్తించారు. అతడు తన భార్యతో కలిసి ఈ యాత్రకు వెళ్లినట్లుగా తెలుస్తోంది. స్థానిక పోలీసులు ఘటనపైన విచారణ చేపట్టారు. మృతి చెందిన వ్యక్తి బస్సులో బీడీ తాగడమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. మరోవైపు ఈ ప్రమాదంలో మిగిలిన యాత్రికుల సామాగ్రి పూర్తిగా కాలిపోవడంతో వారంతా కట్టుబట్టలతో మిగిలిపోయారు. వారికి బృందావన్ పోలీసులు టూరిస్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో సంరక్షణ కల్పించారు. వారికి కావలసిన వసతులను ఏర్పాట్లు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.